ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం 6:40, సూర్యాస్తమయం 6:26. ఆనందాది యోగం, మానస యోగం. ఈ రోజున కార్యలాభం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు తిథి కృష్ణపక్ష చవితి. ఈ రోజుకి అధిపతి గణపతి. శుభకార్యాలకి మంచిది కాదు. ఈ కృష్ణపక్ష చవితి ఆదివారం అర్ధరాత్రి అంటే సోమవారం ఎర్లీ మార్నింగ్ 2:16 వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం. ఈ అక్ష నక్షత్రం ఆదివారం రాత్రి 1:39 వరకు కూడా ఉంటుంది. ఈ హస్తా నక్షత్రం తెల్లవారుజామున 3:02 వరకు కూడా హస్తా నక్షత్రం ఉంటుంది. ఈ హస్తా నక్షత్రం క్రీడలకు మంచిది. విలాసవంతమైన వస్తువుల్ని కొనటం, ఆస్వాదించటం, పరిశ్రమలను ప్రారంభించటం, అలాగే వైద్య చికిత్సలు, విద్యను ప్రారంభించటం, ప్రయాణాలని ప్రారంభించటం, స్నేహితులను చూడటం, కొనడం, అమ్మడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, అలంకరణలు, లలిత కళలు ఇలాంటి విషయాలన్నింటికి కూడా ఈ హస్తా నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు అమృతకాలం తెల్లవారుజామున 5:05 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అలాగే రాత్రి 8:26 నుంచి 10:12 వరకు కూడా అమృతకాలం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం. ఈ దుర్ముహూర్తం సాయంత్రం 4:52 నుంచి సాయంత్రం 5:39 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని మనం అశుభ సమయంగా పరిగణిస్తాం. ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకార్యాలు అలాగే ప్రయాణాలు చేయకూడదు. అలాగే రాహుకాలం సాయంత్రం 4:58 నుంచి 6:26 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి, సమస్యలు వస్తాయి. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం 12:33 నుంచి మధ్యాహ్నం 2:01 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలం కూడా ఆమోదయోగ్యమైంది కాదు. అందువల్ల యమగండ కాలంలో చేసే పనులన్నింటికి కూడా ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం 3:29 నుంచి సాయంత్రం 4:58 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా చేసే పనులు కూడా సత్ఫలితాలను ఇవ్వవు. అందువల్ల ఖచ్చితంగా కూడా గుళిక కాలాన్ని కూడా మీరు విసర్జించడం మంచిది. అలాగే వర్జ్యం సాయంత్రం 4:33 నుంచి 6:20 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అంటే విడవదగింది, అశుభ సమయం, శుభకార్యాలు ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ప్రేక్షకులంతా కూడా నేను చెప్పినట్టుగా శుభ అశుభ సమయాలను బేరీజు వేసుకుని వర్జ్య దుర్ముహూర్తాలను విడిచిపెట్టి మీ మీ కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకోండి. అన్ని రకాలుగా కూడా శుభం కలగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.